V S double nine news కి స్వాగతం. సింగరేణి బొగ్గు గనుల వేలంపాట రద్దు చేయాలంటూ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సీపీఎం, సీపీఐ, AITUC, CITU ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కేంద్రంలో బీజేపీ మరొకసారి మూడవసారి అధికారంలోకి రాగానే పదో విడత బొగ్గు బ్లాక్లకు వేలంపాట ప్రక్రియ ప్రారంభించింది. తెలంగాణకు చెందిన ఎంపీ కిషన్ రెడ్డి గనుల శాఖ కేటాయించి మరుక్షణమే హైదరాబాద్ లో వేలంపాట ప్రక్రియ ప్రారంభించడం విస్మయం కలిగిస్తుందన్నారు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో శ్రావణపల్లి బొగ్గు బ్లాక్లకు కూడా వేలం పెట్టారని ఖండించారు. నాటి నుండి నేటి వరకు ప్రభుత్వ రంగంలో కొనసాగుతున్న సంస్థ కార్మికుల కష్టార్జితంతో కొనసాగుతుందన్నారు. కేంద్ర రాష్ట్రాలకి డివిడెండ్స్ పన్నుల రూపంలో ప్రతి ఏటా సుమారు ఎనిమిది వేల కోట్లు చెల్లిస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే సింగరేణి బొగ్గు బ్లాక్లను వేలంపాటను విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడ్ల లెఫ్ట్ పార్టీలతో పాటు కలిసి వచ్చే పార్టీలను కలుపుకుని ఆందోళన చేపడతామన్నారు.
వెంటనే దేశంలోని జాతీయ సంపదల్ని ప్రైవేటీకరణ చేయడం కోసం పూనుకుంది. అందులో భాగంగానే సింగరేణిలో బొగ్గు బావుల్ని ప్రైవేటీకరించడం కోసం వేలాన్ని ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీన్ని వామపక్ష పార్టీలుగా, కార్మిక సంఘాలుగా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకోసమని చెప్పంటే సింగరేణి బొగ్గు బావుల ద్వారా ఈ సంవత్సర కాలంలో ఎనిమిది వేల కోట్ల రూపాయల ప్రభుత్వానికి ఆదాయం వచ్చింది. అంతేకాకుండా బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి ఆదాయ సమీకరణలు వచ్చాయి. కానీ ఇవన్నీ మర్చిపోయి ఈ ఈ వేల కోట్ల డబ్బుల రూపాయలు ప్రైవేట్ సొత్తుకు ఇవ్వడం కోసం బీజేపీ పన్నాగా పన్నింది. ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా విధానాలు బీజేపీ ఎప్పటి నుండి అమలు చేస్తుందని చెప్పి దానికి వ్యతిరేకంగా వామపక్ష పార్టీలు అనేక రోజుల నుండి పోరాటం చేస్తున్న విషయం తెలుసు. అయినా కూడా మాకు అధికారం వచ్చింది కాబట్టి మీ ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగానే పరిపాలన చేస్తామన్న ఉద్దేశంతో బీజేపీ మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. కానీ దీన్ని వెనక్కి కొట్టేంత వరకు వామపక్ష పార్టీలుగా, కేంద్ర కార్మిక సంఘాలుగా ఖచ్చితంగా పోరాటం సాగిస్తాం. ప్రభుత్వం ఇప్పటికైనా వెనక్కి తీసుకోవాలి, వేలాన్ని రద్దు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వామపక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాలు ఏదైతే ఈరోజు మరి సింగరేణి బొగ్గు గనుల వేలం నిలిపివేయాలని, అదే రకంగా మరి సింగరేణి సంస్థకు బొగ్గు బ్లాక్లను అప్పచెప్పాలని ఉద్దేశంతోని ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి నిరసన ధర్నా కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్షాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, ఈరోజు ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి సింగరేణి ఉన్న సంస్థ ఏదైతే ఉందో ఆ బొగ్గు బ్లాక్లను ఇవాళ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ వేలం వేస్తూ ప్రైవేటు వ్యక్తులకు, కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇవాళ బొగ్గు గనులు అది జాతి సంపద. జాతి సంపద అనేది మరి ప్రజలందరికీ దక్కాల్సినటువంటి సంపదను ఇవాళ కార్పొరేట్ శక్తులకు, ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి మన బీజేపీ కిషన్ రెడ్డి గారు ఇవాళ వేలంపాటలో ఆ యొక్క శాఖ ఇవాళ వేలంపాట వేయడం జరిగింది. రా దేశవ్యాప్తంగా అరవై బొగ్గు బ్లాక్లను వేలం వేసిర్రు. దాన్ని నిరసిస్తూ ఇవాళ ఆ బొగ్గు బ్లాక్లను మరి సింగరేణి సంస్థకు అప్పజెప్పాలని చెప్పి వామపక్షాలుగా, కార్మిక సంఘాలుగా మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ వేలాన్ని రద్దు చేయాలి. వేలం పాటను రద్దు చేసే వరకు మరి మేము దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.